అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనములు, శుభాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సమయంలో ఒక భయంకరమైన వ్యాధి లోకంలోనికి ప్రవేశించింది. అది కరోనా కంటే డేంజర్గా చెప్తున్నారు. ఆ వ్యాధి పేరు మంకీ ఫాక్స్. మంకీ ఫాక్స్ ఇది నేను చెప్తున్న మా మాట కాదు, WHO అందిస్తున్నటువంటి స్టేట్మెంటు. చాలా భయంకరంగా వ్యాప్తి వ్యాప్తి చెందుతుంది అని చెప్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం ప్రపంచానికి మంకీ ఫాక్స్ వణికిస్తుంది. ఈ వ్యాధి కేసులు గణనీయంగా పెరగటంతో ఆందోళన కలిగిస్తుంది. ఇటు భారతదేశంలో కూడా మంకీ ఫాక్స్ కేసులు పెరుగుతున్నాయి. వైరల్ వ్యాధి మంకీ ఫాక్స్ను ప్రపంచ ఆరోగ్య అత్యవసర సమస్యగా ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇటీవల ప్రకటించింది. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO ప్రకటించిందంటే పరిస్థితి ఏ రేంజ్లో ఉందో ఒకసారి మీరు ఊహించుకోండి. కాబట్టి అది మన భారతదేశంలోనూ పాకిస్తాన్లోనూ వివిధ ప్రాంతాల్లో ప్రవేశించినట్టుగా మనం చూస్తున్నాం. మరి దీని లక్షణాలు ఏంటి అని మనం ఆలోచించినప్పుడు జ్వరం, తలనొప్పి, వాపు, నడుము నొప్పి, కండరాల నొప్పి, అలసట వంటివి మంకీ ఫాక్స్ యొక్క లక్షణాలు. ఇవి అంతేకాకుండా ముఖం, చేతులు, కాళ్ళపై దద్దుర్లు, బొబ్బలు ఏర్పడతాయి. ఒకసారి శరీరం అంతా వచ్చే అవకాశం కూడా ఉంటుంది అని వైద్యులు చెబుతున్నారు. ఇది ఒకరి నుంచి ఒకరికి త్వరగా వ్యాపించే అవకాశం ఉంటుంది. జంతువుల నుంచి కూడా మనుషులకు వ్యాపించే అవకాశం ఉంటుంది. ఇది కరోనా కంటే డేంజర్ అని ఇక్కడ మనం చూస్తున్నాం. మీకు కనిపిస్తుందో లేదో, కరోనా కంటే డేంజర్. ఓకే, ఈ వ్యాధికి సంబంధించి WHO ఏమని స్టేట్మెంట్ ఇచ్చిందో ఒకసారి ఒక వీడియో క్లిప్ చూద్దాం. ఆ తర్వాత మనం ముందుకెళ్దాం.
కరోనా పోయింది అనుకునే లోపే మరొక వైరస్ టెన్షన్ పెడుతోంది. ప్రపంచ వ్యాప్తంగా మంకీ పాక్స్ కేసుల సంఖ్య పెరుగుతోంది. డెబ్బై దేశాలకు పాకుగా ఇప్పటికే వంద మందికి పైగా మరణించారు. దీంతో ప్రపంచ ఆరోగ్య సంస్థ హెల్త్ ఎమర్జెన్సీని ప్రకటించింది.
మంకీ పాక్స్ ప్రస్తుతం ప్రపంచాన్ని వణికిస్తున్న వైరస్. ప్రాణాంతకమైన ఈ వ్యాధి ప్రపంచంలో డేంజర్ బెల్స్ మోగిస్తోంది. ఆఫ్రికా దేశాల్లో కల్లోలం సృష్టిస్తున్న మంకీ పాక్స్ మహమ్మారి ఇప్పుడు ప్రపంచ దేశాలకు వ్యాపిస్తోంది. మంకీ పాక్స్ కేసులు రోజురోజుకు పెరుగుతూ ఉండడంతో WHO global public health ఎమర్జెన్సీని ప్రకటించింది. ప్రపంచ ఆరోగ్య సంస్థ లెక్కల ప్రకారం రెట్టింపు వేగంతో ఎంపాక్స్ వైరస్ విస్తరిస్తోంది. డెబ్బై దేశాలకు పాకి ఇప్పటికే వంద మందికి పైగా మృతి చెందారు. చైనాలో తాజాగా ముప్పై ఐదు కేసులు నమోదైనట్లు అధికారులు చెబుతున్నారు. WHO ఇలా హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించడం రెండేళ్లలో ఇది రెండోసారి. ఈ వ్యాధి సాధారణ ఫ్లూ వంటి తేలికపాటి లక్షణాలతో మొదలవుతుంది. ఒక్కోసారి ప్రాణాంతకంగా మారి శరీరంపై చీముతో నిండిన గాయాలకు కారణమవుతుందని వైద్యులు చెబుతున్నారు. కొన్ని సందర్భాల్లో ఈ వ్యాధి సోకిన వ్యక్తి మరణించే అవకాశం ఉంది.
ఇక మంకీ పాక్స్ లక్షణాల విషయానికొస్తే జ్వరం, తలనొప్పి, వాపు, నడుము నొప్పి, కండరాల నొప్పి, అలసట వంటివి మంకీ పాక్స్ లక్షణాలు. స్మాల్ పాక్స్ లాగే ముఖం, చేతులు, కాళ్లపై దద్దుర్లు, బొబ్బలు ఏర్పడతాయి. ఒక్కోసారి శరీరమంతా వచ్చే అవకాశం కూడా ఉంటుందని వైద్యులు చెబుతున్నారు. జంతువుల నుంచి మనుషులకు సోకుతున్న ఈ వైరస్ చాలా వేగంగా వ్యాపిస్తుంది. ఈ వ్యాధి సోకిన వారిలో చాలా మంది వారాల్లోనే కోలుకుంటారు. అయితే పది మందిలో ఒకరికి ప్రాణాంతకంగా మారే ప్రమాదం కూడా ఉందని ప్రపంచ ఆరోగ్య సంస్థ హెచ్చరిస్తోంది. కరోనా వైరస్ లాగే మంకీ పాక్స్ డేంజర్ అని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు.
ఫ్లూ వంటి లక్షణాలతో మొదలయ్యే ఈ వ్యాధి చివరకు ఈ రూపం తీసుకుంటుంది. ఇవి ఎంపాక్స్ లక్షణాలు. గతంలో దీన్ని మంకీ పాక్స్ అని పిలిచేవాళ్ళు. డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగోలో ఈ వైరస్ తరచూ కనిపించేదే కానీ ఇప్పుడు అది వేగంగా వ్యాపిస్తుంది. ఇది ఒకరిని ఒకరు ముట్టుకోవడం ద్వారా, గాలి ద్వారా సోకుతుంది. ఐదేళ్ల శాండ్రిన్ ఇప్పుడు కోలుకున్నప్పటికీ ఈ చిన్నారి తల్లి మాత్రం భయానక అనుభవాన్ని ఎదుర్కొన్నారు.
ముందుగా దానికి బాగా జ్వరం వచ్చింది. ఆ తర్వాత ఒళ్లంతా బొబ్బలొచ్చాయి, చేతులపైన దద్దుర్లొచ్చాయి, కడుపు మీద, ఆఖరుకు నాలిక మీద కూడా పొక్కులొచ్చాయి. ఈ వ్యాధితో తన ప్రాణాలకు ముప్పుందని చెప్పారు. దాంతో నేను దాన్ని హాస్పిటల్కు తీసుకెళ్లాను.
ఈ వైరస్ లైంగిక సంబంధాల ద్వారా కూడా వ్యాపిస్తుంది. తూర్పు డిఆర్సీలోని కిక్కిరిసిన క్యాంపుల్లో ఈ వ్యాధి సోకిన వారిలో ఎక్కువగా చిన్నారులే ఉన్నారు.
Nous avons à ce jour cent trente cas suspects.
ఇప్పటికీ నూట ముప్పై అనుమానిత కేసుల్ని మేం చూసాం. వారిలో సగానికి పైగా ఐదేళ్లలోపు పిల్లలే. ఐదు శాతం మంది మాత్రమే వయోజనులు. ఈ వైరస్ సోకిన వ్యక్తి నుంచి ఇతరులకు నేరుగా వ్యాపించడమే ఎక్కువగా కనిపిస్తోంది. క్యాంపుల్లో ఎలాగూ పిల్లలు కలిసి ఆడుకుంటారు కదా.
డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగోలో ఇటీవల ఈ వ్యాధి నాలుగు వందల యాభై మంది ప్రాణాలు తీసింది. ఇప్పుడు కనిపిస్తున్న క్లేడ్ వన్ బి అనే కొత్త వేరియంట్ త్వరగా వ్యాప్తి చెందడంతో పాటు చాలా ప్రమాదకరమైంది కూడా. ఇప్పుడు ఈ virus Burundi, Kenya, Rwanda, Uganda, Central African Republic వంటి పొరుగు దేశాలకు కూడా వ్యాపిస్తున్నట్టుగా బయటపడింది. దాంతో ప్రపంచ ఆరోగ్య సంస్థ గ్లోబల్ హెల్త్ ఎమర్జెన్సీని ప్రకటించింది.
It's clear that
ఈ వైరస్ వ్యాప్తిని అడ్డుకుని ప్రజలు ప్రాణాలు కాపాడాలంటే సమన్వయంతో కూడిన అంతర్జాతీయ స్పందన అవసరమనేది స్పష్టం. అంతర్జాతీయ ఆరోగ్య చట్టం ప్రకారం అంతర్జాతీయంగా ఆందోళనకరమైన ప్రజారోగ్య అత్యవసర పరిస్థితి అంటే అతి అత్యున్నత స్థాయి హెచ్చరిక అనుకోవాలి.
గతంలో ఎంపాక్స్ వ్యాపించినప్పటి మాదిరిగా దీనికి టీకాలు ఇవ్వొచ్చు. కానీ డిఆర్సీలో ఈ వ్యాక్సిన్లు విస్తృతంగా అందుబాటులో లేవు. దాంతో పిల్లలు తమ సొంత రోగనిరోధక శక్తిపైనే ఆధారపడాల్సి వస్తుంది. ఈ కొత్త వేరియంట్ వ్యాప్తిని అడ్డుకోవడానికి తగినంత కృషి చేయనట్టయితే ఈ వైరస్ ఈ క్యాంపుల పరిధిని దాటి విస్తరించవచ్చని WHO హెచ్చరిస్తోంది.
చూశారు కదండి WHO ఇచ్చినటువంటి స్టేట్మెంటు, అదేవిధంగా బీబీసీ న్యూస్ ద్వారా మనం విన్నటువంటి స్టేట్మెంట్ మీరు చూశారు కదా. ఇప్పుడు వాక్యాన్ని బైబిల్లో మనం చూద్దాం. యోవేలు గ్రంథం రెండో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో ఈ వైరస్లు దేవుడు సైన్యము అన్నట్టుగా మనకి కనపడుతుంది చూడండి. యోవేలు గ్రంథం రెండో అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఐదు వచనం, మీరు కడుపారా తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములను జరిగించినటువంటి మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించునట్లు నేను పంపిన మిడతలను, గొంగలి పురుగులను, పసర పురుగులను, చీడ పురుగులను అనునా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా నిత్తును అని అంటున్నాడు. ఇక్కడ సరే పంటనివ్వటం అనేది వే అక్కడ ఆ సందర్భంలో వారి గురించి మాట్లాడుతున్నాడు, కానీ నా సైన్యం ఏంటో చెప్తున్నాడు. గొంగలి పురుగు, పసర పురుగు, చీడ పురుగు, ఇవి ఆయన సైన్యమట. పురుగు అంటే వైరస్ అండి. చిన్న పురుగైనా పెద్ద పురుగైనా అది దేవుని వైరస్, దేవుడు పంపించిన వైరస్. ఏమంటే ఒక రోగం పుట్టాలంటే దేవుడు అనుమతి కావాలి. ఒక రోజున ఇశ్రాయేలులకు దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇస్తూ అక్కడ చెప్పాడండి, మీకు గుర్తుందో లేదో, ఇరవై ఎనిమిదో అధ్యాయం ద్వితీయోపదేశకాండంలో, మీరు నా మాట వింటే మీకు ఈ ఆశీర్వాదాలు వస్తాయి అని అన్నాడు. నా మాట వినకపోతే పదిహేనో వచనం నుంచి చెబుతూ ఈ శాపాలు వస్తాయి అంటాడు చూడండి. క్షయరోగాన్ని పంపించ పంపించేస్తాను మీ మధ్యకు అంటాడు. మాట వినకపోవటం వలన రోగాలు వస్తాయండి. దేవుడు ఈ లోకానికి రోగాన్ని ఎందుకు ప్రవేశపెట్టాడు వైరస్ ద్వారా అంటే, దేవుడి మాట మనిషి వినకపోవటమే దీనికి ప్రధానమైన కారణం. ప్రియమైన దేవుని పిల్లలారా, మనం చేసిన పాపాలే శాపాలుగా మారుతున్నాయి, వైరస్లుగా దేవుడు పంపిస్తున్నాడు మనం చేసిన పాపాన్నే. ఒకరోజు ఐగుప్తు దేశంలో ఐగుప్తు దేశంలో వచ్చిన తెగుళ్ళన్నీ అవన్నీ వైరస్లు కాదా? దేవుడు పంపించినవి కాదా? ఈ లోకం మీద కూడా కరోనా వైరస్ వచ్చింది. ఇంకంతకంటే చాలా ముందు చాలా ముందు వైరస్లు వచ్చాయి, కరోనా కంటే ముందు వైరస్లు వచ్చాయి. ఇప్పుడు మరొక కొత్త వైరస్ వచ్చేసింది. అది అది కరోనా కంటే డేంజర్ అని చెప్తున్నారు. చూసారండి, మనుషులు ఒక పక్క వైరస్లకి మందులు కనిపెడుతూనే ఉన్నారు, ఇంకో పక్క కొత్త వైరస్ వచ్చేస్తూనే ఉంది. ఇలా కనిపెడుతూనే ఉంటారు, వైరస్లు వచ్చేస్తూనే ఉంటాయి. మనిషి రాబోయే విపత్తుకి అడ్డుకత్త వేద్దామని చూస్తున్నాడు, కానీ అసలు విపత్తు ఎందుకు వస్తుంది, ప్రమాదం ఎందుకు జరుగుతుంది, వైరస్లు ఎందుకు వస్తున్నాయి, రోగాలు మనుషులలో ఎందుకు పుడుతున్నాయని ఏ ఒక్కరూ ఆలోచించలేకపోతున్నారండి. ఆలోచిస్తే మనిషి దేవుడి దగ్గర ప్రాధేయపడితే, దేవుడు ముందు పశ్చాత్తాపడితే, ఆయన పాదాల మీద పడిపోతే దీనికి ఆయన స్వస్తి పలకాల తప్ప మనం అడ్డుకట్టలు, రోగాలకు మందులు కనిపెడతాము, వైరస్కు విరుడు కనిపెడతాము అని ఇలాంటి మాటలు మాట్లాడటం వలన, ఇలాంటి ఆలోచనలు చేయటం వలన మనమే నష్టపోతాం. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుణ్ణి శరణు వేడాలి, దేవుడి దగ్గరకు రావాలి, తండ్రి నన్ను క్షమించు తండ్రి అని అనాలి. ఎవరైతే అలా అంటారో అప్పుడు అప్పుడు ఏ దేశమైతే అలా చేస్తుందో అప్పుడు ప్రపంచ మనుషులందరూ దేవుని పాదాల మీద పడిపోయి తండ్రి క్షమించు తండ్రి అంటే అప్పుడు మరో కొత్త రోగం రాకోకుండా ఉండే అవకాశం ఉంటుందేమో. కానీ దేవుని ఎదుట పశ్చాత్తాపడక, దేవుని మొక్కక, దేవుని కొలవక, దేవుని విడిచిపెట్టి, దేవుడి మాట వెనక అవిధేయుడిగా బ్రతికినంతకాలం ఈ వైరస్లో ప్రభావం ఇలాగే ఉంటుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. జాగ్రత్త పడండి, జాగ్రత్త పడండి. ఒక్కరు చేసిన పాపానికి అనేక మంది బలైనట్టు, ఆదాము చేసిన పాపాన్ని బట్టి లోకంలోనికి మరణం వచ్చినట్లు, ఈరోజు ఎవరో ఒకరు చేసిన పాపాన్ని బట్టి ఆ శిక్ష అటు నీతిమంతులు అటు అనీతిమంతులు అందరూ అనుభవించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఆలోచించండి.